హాయ్ అండి అందరికీ. రెయినీ సీజన్, వర్షాకాలం అందరికీ ఇష్టం కదా. చాలామందికి వర్షంలో డ్యాన్స్ చేయడం, వర్షంలో తడవడం, వర్షంలో ఆడుకోవడం చాలామందికి ఇష్టం కదా. మరి అలాంటి వర్షం నీటితో మన కోరికల్ని మేనిఫెస్ట్ చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. అంటే రెయినీ సీజన్లో పైనుంచి ఆ యూనివర్స్లోంచి కిందకి పడుతున్న ఆ వర్షం నీటిని మనం మేనిఫెస్టేషన్ ప్రాసెస్లో భాగంగా చేసుకుంటే ఎంత బాగుంటుంది. మన కోరికలు ఎంత అద్భుతంగా తీరుతాయి. మనలో ఉన్న నెగిటివిటీని రిమూవ్ చేసుకోవడానికి, అంటే మనలో ఉన్న భయాలను, ఆందోళనను, ఒత్తిడిని, స్ట్రెస్, యాంగ్జైటీ ఇలాంటి వాటిని అన్నిటినీ మనలో నుండి బయటికి రిలీజ్ చేయడానికి ఈ వర్షపు నీరు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఏం చేయాలో తెలుసా? వర్షం వస్తున్నప్పుడు మీరు ఒక పేపర్ మీద మీలో ఉండే నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటినీ ఒక పేపర్ మీద చక్కగా అయితే అఫర్మేషన్ రూపంలో రాయండి, లేదా ఒక 2-3 సెంటెన్సెస్లో రాయండి. లేదా మీలో ఉండే భయము, ఆందోళన, ఏ విషయం గురించి మీరు భయపడుతున్నారు, ఏ ప్రాబ్లమ్స్ మీ లైఫ్లో ఉన్నవి, అవన్నీ కూడా ఒక పేజ్ అంతా రాసేయండి. మొత్తం డీటెయిల్గా మొత్తం రాసేయండి. అయితే అలా రాసేటప్పుడు ఫౌంటైన్ పెన్ అని ఒకటి ఉంటుంది. ఆ ఫౌంటైన్ పెన్తో ఎందుకు రాయాలి అంటే చూడండి, ఇప్పుడు మనం ఈ పేపర్లో రాసిన ఈ నెగిటివ్ ఫీలింగ్స్ అన్నిటినీ ఈ వర్షం నీటిలో పెడతామన్నమాట, వదిలేస్తాం. అప్పుడు మనం చూస్తూ ఉండగానే మీరు పేపర్లో ఏవైతే రాసారో అవన్నీ కూడా బయటికి వర్షం నీటితో పాటు వెళ్ళిపోతాయి. అంటే మీరు చూస్తుండగానే ఆ పేపర్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. అంటే ఆ ఫౌంటైన్ పెన్ అనేది ఇంకు వాటర్కి వెళ్ళిపోతుంది అనమాట. మీకు అర్థమైంది కదా. ఒకవేళ దొరికితే అలా ఫౌంటైన్ పెన్ తీసుకుని రాయండి. లేదు ఇంకా మా దగ్గర అవైలబుల్ లేదు అనుకుంటే నార్మల్ పెన్తో కూడా రాసేయచ్చు. రాసేసి ఆ వర్షపు నీటిలో ఆ పేపర్ని వదిలేయండి. మీరు చూస్తుండగానే ఆ పేపర్ ఫ్లో అయి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఇలా చేయడం వల్ల మనకి మన సబ్కాన్షియస్ మైండ్ రికార్డ్ చేసుకుంటుంది. ఏమని రికార్డ్ చేసుకుంటుంది? నాలో ఉన్న నెగిటివ్ ఫీలింగ్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతున్నాయి, బయటికి వెళ్ళిపోతున్నాయి అనే ఒక ఫీలింగ్లోకి మన సబ్కాన్షియస్ మైండ్ వెళ్ళిపోతుంది. మన మనసులో ఉన్న భారం అంతా కూడా దిగిపోతుంది అనమాట. సో ఇదొక టెక్నిక్. ఈ వర్షపు నీటిని యూజ్ చేసుకుని మనం మనలో ఉన్న నెగిటివిటీని బయటికి చక్కగా రిలీజ్ చేసేయచ్చు. అలాగే ఇంకొక టెక్నిక్ ఏంటి అంటే, వర్షం వచ్చేటప్పుడు డైరెక్ట్గా ఆకాశంలోంచి కిందకి పడుతూ ఉంటుంది కదా వర్షం. ఆ వర్షం నీటిని మన రైట్ హ్యాండ్ దోసిలితో పట్టుకోవాలి. పట్టుకుని మన మనసులో ఏదైతే కోరిక ఉందో అది ప్రజెంట్ టెన్స్లో అంటే అయిపోయినట్లుగా ఆ వర్షపు నీటికి చెప్పుకోవాలన్నమాట. ఇలా చెప్పుకోవడం వల్ల యూనివర్స్లోంచి పడుతున్న ఈ వర్షం మన కోరికని విని మన కోరికని మేనిఫెస్ట్ అయ్యేలా చేస్తుందన్నమాట. అంత పవర్ఫుల్ ఎనర్జీ అనేది ఆ వర్షపు నీటికి ఉంది. సో ఇలా కూడా ట్రై చేయండి.
అలాగే ఇంకొక టిప్ ఏంటో చెప్తాను చూడండి. ఈ వర్షపు నీటికి చాలా శక్తి ఉంటుందన్నమాట. ఎందుకంటే డైరెక్ట్గా మనకి ఆకాశంలోంచి, ఆకాశం అంటే ఏంటి? ఈ బ్రహ్మాండం. ఈ బ్రహ్మాండం అంటే ఏంటి? యూనివర్సే కదా. యూనివర్స్లోంచి వస్తున్న ఆ వర్షపు నీటికి చాలా శక్తి ఉంటుంది. అయితే ఈ వర్షపు నీరు ఇంకా శక్తివంతంగా ఉండాలి అంటే పైన మెరుపులు వస్తూ ఉంటాయి చూడండి. ఒక్కొక్కసారి మనకి మెరుపులు కొండ మెరుస్తూ ఉంటుంది. ఆ టైంలో వర్షం వస్తుంది కదా, అప్పుడు నీటిని పట్టుకోండి. ఆ లైటనింగ్తో అంటే ఆ కాంతితో ఎనర్జీ ఇంకా చాలా పవర్ఫుల్ ఎనర్జీ అనమాట. సో ఇలా చూసుకుని మీరు ఈ వర్షపు నీటిని కంటైనర్లో పట్టుకోవడానికి ట్రై చేయండి. అంటే ఏంటి అంటే మనకు ఒక్కొక్కసారి ఉరుములతో పాటు మెరుపులు కూడా వస్తూ ఉంటాయి చూడండి. ఆకాశంలో మెరుపులు మెరుస్తూ వర్షం వస్తూ ఉంటుంది. ఆ టైంలో వాటర్ని పట్టండి. అలాంటి వర్షపు నీటిని మనం ఒక పెద్ద బకెట్లో కానీ లేకపోతే ఒక పెద్ద కంటైనర్లో కానీ అవి పడేలాగా పెట్టుకుని వాటిని ఏం చేయాలంటే చక్కగా వడపోసేసుకుని ఎటువంటి మట్టి ఏమీ లేకుండా వడపోసుకుని ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఈ వాటర్ని మనం అప్పుడప్పుడు మన ఇంట్లో అన్ని నాలుగు మూలలా చక్కగా స్ప్రింకిల్ చేస్తూ ఉంటే, అంటే చల్లుతూ ఉంటే మన ఇంటికి కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వర్షపు నీటిని యూస్ చేసుకుని మనం ఎలా మేనిఫెస్టేషన్ చేయాలో చిన్న చిన్న సింపుల్ టెక్నిక్స్ చెప్పాను కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.